ఇవాళ ఓటీటీలో విడుదలైన కలియుగం రెండువేల అరవై నాలుగు సినిమా ఎనిమిది రెండు రేటింగ్తో అందరినీ ఆకట్టుకుంటోంది. శ్రద్ధా శ్రీనాథ్ మరియు కిశోర్ ప్రధాన పాత్రల్లో నటించిన ఈ సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ చిత్రం థియేటర్లలో మిస్ అయిన వారికి ఇది ఒక గోల్డెన్ అవకాశం. ఓటీటీలోకి ఇవాళ ఎన్నో డిఫరెంట్ కంటెంట్ సినిమాలు డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చాయి. అయితే తెలుగు, తమిళం భాషల్లో సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ సినిమాలు రావడం చాలా అరుదు. కానీ రెండువేల ఇరవై ఐదులో రీసెంట్గా ఓ bilingual science fiction adventure thriller movie తెరకెక్కింది. అదే కలియుగం రెండువేల అరవై నాలుగు. మూడో ప్రపంచ యుద్ధం తర్వాత ఆహారం, నీళ్ల కోసం ప్రజలు కొట్టుకుంటారు. వీరిని కంట్రోల్ చేయడానికి ఒక గ్రూప్ ఉంటుంది. మనుషులను చంపి వారి వద్ద నుంచి ఆహారం లాక్కునే మరో గ్రూప్ కూడా ఉంటుంది. ఇలాంటి సమయంలో ఒకచోట సేఫ్ హౌజ్ ఉందని తెలుస్తుంది. ఆ సేఫ్ హౌజ్ గురించి తెలిసిన శక్తి అక్కడే నివసిస్తుంటాడు. అయితే ఓ రోజు ఆ సేఫ్ హౌజ్లోకి భూమి అనే అమ్మాయి వస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? శక్తి, భూమి మధ్య నెలకొన్న పరిస్థితులు ఏంటి? చివరికి ఏమైంది? అనే అంశాలతో కలియుగం రెండువేల అరవై నాలుగు సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాకు డెబ్యూ డైరెక్టర్ ప్రమోద్ సుందర్ కథ, దర్శకత్వం వహించారు. తెలుగు, తమిళం రెండు భాషల్లో ఒకే కాలంలో తెరకెక్కిన కలియుగం రెండువేల అరవై నాలుగు సినిమాలో శ్రద్ధా శ్రీనాథ్, కిశోర్ ప్రధాన పాత్రలు పోషించగా, ఇనియన్ సుబ్రమణి, ఆర్య లక్ష్మి ఇతర కీలక రోల్స్లో నటించారు. శ్రద్ధా శ్రీనాథ్ ఇదివరకు తెలుగులో జెర్సీ, డాకు మహారాజ్, మెకానిక్ రాకీ వంటి పలు సినిమాల్లో అలరించింది. ఈ ఏడాది మే తొమ్మిదిన థియేటర్లలో విడుదలైన కలియుగం రెండువేల అరవై నాలుగు మూవీ పర్వాలేదనిపించుకుంది. అయితే IMDb సంస్థ నుంచి పదికి ఏకంగా ఎనిమిది రెండు రేటింగ్ను సొంతం చేసుకుంది కలియుగం రెండువేల అరవై నాలుగు. కాస్తా సైకలాజికల్ ఎలిమెంట్స్ ఉన్న కలియుగం రెండువేల అరవై నాలుగు ఓటీటీలోకి ఇవాళ వచ్చేసింది. సింప్లీ సౌత్ ఓటీటీలో కలియుగం రెండువేల అరవై నాలుగు డిజిటల్ ప్రీమియర్ అవుతోంది. తెలుగు, తమిళ భాషల్లో సింప్లీ సౌత్లో నేటి నుంచి కలియుగం రెండువేల అరవై నాలుగు ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. మరి థియేటర్లలో మిస్ అయిన ఈ సినిమాను ఓటీటీలో ఎంచక్కా చూసేయండి. దీంతోపాటు ఇవాళ ఓటీటీలోకి తమిళ horror thriller movie Jin the Pet కూడా స్ట్రీమింగ్కు వచ్చేసింది. ఈ సినిమాకు IMDb నుంచి ఎనిమిది రేటింగ్ ఉంది. అయితే సన్ నెక్స్ట్లో Jin the Pet O T T release అయింది. తెలుగు సినిమా ప్రేక్షకులకు ఒక వినూత్నమైన అనుభవాన్ని కలియుగం రెండువేల అరవై నాలుగు అందిస్తుంది. ఎనిమిది రెండు రేటింగ్తో ఈ సినిమాను ఓటీటీలో తప్పకుండా చూడండి.